ప్రతిదినం ప్రభు సన్నిధి Jesus ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి Jesus Aashirwad Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దాన మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, 118వ కీర్తనల గ్రంథము 15వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, నీతిమంతుని గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును అన్న మాటలు చక్కగా రాయబడ్డాయి. మనం గమనిస్తే నీతిమంతుని గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. పిల్లరా, ఆశ్చర్యం కదూ. ఇక్కడ ఏమన్నాడంటే నీతిమంతుని గుడారం. ఎవరు అసలు నీతిమంతులు ఉన్నారంటారా? ఉండే ఉంటారా పిల్లరా? ఎవరా నీతిమంతులు అంటే ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీవే నీతిమంతుడు, నీతిమంతురాలు. వాక్యాన్ని వింటూ ప్రతి వారం ప్రభు సన్నిధికి వెళుతూ దేవుని ద్వారా మేలులు అనుభవిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ప్రభునామాన్ని ఘనపరుస్తున్న నీవే ఆ నీతిమంతుడు. ఆ నీతిమంతుని నీవు నివాసం చేసే ఇల్లే నీతిమంతుని గుడారం అని ప్రభు సెలవిస్తాడు. అయితే ఈ పూట ఈ మాట వాగ్దానంగా దేవుడు ఇయ్యటానికి కారణం ఏమై ఉంటుందంటే, గుడారం అంటే ఇల్లు, గుడారం అంటే మన దేహం అని కూడా వాక్యంలో మనం గుర్తెరుగుతాం. ఎందుకంటే నీవు నీ దేవుని ఆలయం అయి ఉన్నావని మీరు ఎరగరా అన్నాడు కదా. మొదటిగా ఇంటి గుడారం గురించి ఆలోచిస్తే ప్రభు సెలవిచ్చే మాట నీతిమంతుని గుడారంలో రక్షణను గూర్చిన సునాదము. మీరు గమనించాలా, ఈ సునాదం ఎక్కువ వినపడుతుందో ఏమండి? ఈ రోజుల్లో ఫోన్లు, ల్యాప్టాప్లు, చెప్ప సైకం కానీ ఇంటర్నెట్ ఏమండి, ఆన్లైన్ కనెక్షన్లు. పిల్లరా, మరి నీ ఇంటిలో సంగీత సునాదాలకు సంబంధించినట్టు కానీ వినపడితే దేవుడు మహిమపరచబడతాడు. దేవుడు దేవదూతలతో అంటాడు, ఇదిగో నా ప్రజలు, నా పిల్లలు చూడు, నా గురించి ఎప్పుడు స్తుతి గాన చేస్తున్నారు అని ఆనందిస్తాడు. అవి కాకుండా ఏమండి, ఈ రోజులు టెక్నాలజీని బట్టి అవి ఇవి చెడ్డవి మంచివి అన్నీ కలిసి వినపడ్డాయి అనుకోండి, నేను అంటాను అది నీతిమంతుని గుడారం అవుతుందా? ప్రభు అంటారు, నీతిమంతుని గుడారంలో రక్షణను గూర్చిన ఉత్సాహం సునాదం వినపడుతుంది. అప్పుడప్పుడు మీరు చూస్తుంటారు కుటుంబాలలో తల్లికి ఫోన్ ఉంటుంది, బిడ్డకి ఫోన్ ఉంటుంది, భర్తకి ఫోన్ ఉంటుంది, భార్యకి ఫోన్ ఉంటుంది. వారిద్దరూ ఎప్పుడు కూర్చొని మాట్లాడుకొని ఉంటారంటారు, మీరు గమనించే ఉంటారు.
వెళ్ళారు, బయటికి వెళ్ళారు, పని చూసుకున్నారు, బిజినెస్ చూసుకున్నారు, ఇంటికి వస్తే ల్యాప్టాప్ ముందర భర్త, ఫోన్ దగ్గర భార్య, సరిపోతుంది వారి సమయం. రక్షణను గూర్చిన సునాదం ఎప్పుడు బయలుదేరుతుందంటే కుటుంబంగా ఇంట్లో కూర్చొని మోకరించి ప్రార్థన చేసి పాటలు పాడి ప్రభువుని స్తుతించినప్పుడు అది రక్షణను సంబంధించిన గుడారముగా, రక్షణ సునాదం వినపడే ఏమంటే కుటుంబంగా మనకు కనబడుతుంది. దేవుడు కూడా సంతోషిస్తాడు. ఒకసారి ఆలోచించి చూడు. ఏదో సాంప్రదాయపూర్వకంగా ప్రార్థన చేస్తే ప్రతిఫలం వస్తున్నా, కుటుంబంగా కూడుకుంటే ప్రతిఫలం వచ్చు. మీకు అర్థం అవడానికి ఏ చేతి మన 5 ఏళ్ళు సమానంగా ఉండవు కదా, కానీ భోజనం కలిపి నోట్లో పెట్టబోయే సందర్భానికి ఏళ్ళన్నీ సమానం చేస్తాం. అలాగునే మనకి ఎన్ని పనులున్నా, ఎంత బిజీ వర్క్ ఉన్నా దేవుని విషయానికి వచ్చేలేకి 5 ఏళ్లును ఒకేలాగా చేసినట్లుగా మనందరి మనసులు, మీ అందరి మనసులు, పిల్లలు, పెద్దలు, చిన్నలు, తల్లులు, తండ్రులు, అందరి మనసులు ఏకమైతే అది నిజమైన నీతిమంతుని ఇల్లు. రక్షణ సునాద గీతం అక్కడ వినపడుతుంది. పరిశుద్ధాత్ముడు అక్కడ ఉంటాడు. ఆలోచించు. కించపరిచే మాటలు కాదు కానీ తెలియజేసే ప్రభు వాగ్దానపు మాట నీకు, మనకి అది మేలుకరమే కదా. నీ పిల్లలకు, నీ కుటుంబానికి ఆశీర్వాదకరమే కదా. నువ్వు, నేను, మనం అందరం దేవుని ఇల్లై ఉన్నాం, దేవుని కృపకు పాత్రులై ఉన్నాం. అట్టి కృపను పొందాలన్నదే ప్రభు ఉద్దేశం. ఆలోచించు. ఇంటిలో చెడ్డ గీతాలు వినపడితే హృదయంలో కూడా చెడ్డ తలంపులు అనే గీతాలు ఉంటాయి. అలాంటివి తొలగించి ప్రభు మంచి కృపతో నింపి నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలను దర్శించి నీతిమంతుని గుడారం రక్షణ గూర్చిన సునాద గీతం వినపడునని మీరు సెలవిచ్చారు. నిజమే, నీ పిల్లలు చక్కగా ప్రార్థించి కృతజ్ఞత స్తుతులతో నిన్ను ఆరాధిస్తున్నారు. ఆరాధించని వారుంటే సరిచేసుకునే కృపనిచ్చి దీవించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless.